భవిష్యత్తు అంతా రోబోలు, ఏఐదేనని ప్రపంచ కుబేరుడు మస్క్ అంచనా నిజమయ్యే రోజులు ఎంతో దూరంలో లేవని చైనాలోని ఓ రెస్టారెంట్ను చూస్తే అర్థమవుతోంది. చిన్నప్పుడు టామ్ అండ్ జెర్రీ లాంటి కార్టూన్ షోలలో యంత్రాలే వంట చేయటం, వడ్డించడం వంటి సన్నివేశాల్ని టీవీ స్క్రీన్కు అతుక్కుపోయి ఆసక్తిగా చూడటం అందరికీ గుర్తుండే ఉంటుంది. ఇప్పుడు మనం చూడబోయే రెస్టారెంట్ ఆ ఊహను నిజం చేసింది. గరడు తిప్పటం, టాస్ చేయటం దగ్గర నుంచి వడ్డించటం వరకు అన్ని పనుల్ని రోబోలే చేస్తున్నాయి.
చైనాలోని జెజియాంగ్ ప్రావిన్స్ హ్యాంగ్జో నగరంలో మొట్టమొదటి రోబోట్ రెస్టారెంట్ను ప్రారంభించారు. కృత్రిమ మేధతో పనిచేసే రోబోలు వంటకాలు, పానీయాలు, డెజర్ట్లను తయారు చేసే పూర్తి రోబోటిక్ రెస్టారెంట్ ఇది. కస్టమర్ లోపలికొచ్చి మెనూలో తనకు నచ్చిన ఫుడ్పై క్లిక్ చేస్తే చాలు, వెంటనే రోబోలు వంట చేయడాన్ని ప్రారంభిస్తాయి. అంతేకాదు, వినియోగదారులకు సైతం అవి దగ్గర ఉండి వడ్డిస్తాయి. ఇక్కడ కనిపిస్తోన్న రోబోట్ ప్రసిద్ధ చైనీస్ వంటకం 3 కప్ చికెన్ను తయారు చేస్తోంది. ముందుగా సెట్ చేసిన ప్రోగ్రాంలను అనుసరించి ఈ రోబోలు వంట పాత్రలో అన్ని ఇంగ్రీడియంట్లు, మసాలా దినుసులను జోడిస్తాయి. వాటి చేతులతోనే వంటను కలపడం, టాస్ చేయడం వంటివి చేసి రుచిని సర్దుబాటు చేస్తాయి. స్పైసెస్, స్వీట్నెస్ ఏ మోతాదులో ఉండాలనేది మనం చెబితే నిమిషాల్లోనే గుమగుమలాడే పరిశుభ్రమైన వంటకం మన ముందు ఉంటుంది. ఈ రెస్టారెంట్లో ఆహారం చాలా రుచిగా ఉందని, అచ్చం షెఫ్లు చేసిన మాదిరిగానే ఉందని కస్టమర్లు చెబుతున్నారు. ఈ రెస్టారెంట్లో 100 కంటే ఎక్కువ వంటకాలను ఏఐ రోబోట్లు రోజూ సిద్ధం చేస్తాయి. ప్రధానంగా తేలికైన, తాజా రుచులకు ప్రసిద్ధి చెందిన హ్యాంగ్జో వంటకాలకు ఈ రెస్టారెంట్ ప్రసిద్ధి. చైనాలో 24 సీజన్లకు తగ్గట్లుగా 24 రకాల స్పెషల్ వంటకాలను కూడా ఇక్కడ అందిస్తారు. చిన్న పెద్ద ఎంతో ఇష్టపడే నూడిల్స్ను వండే రోబోట్ ఒకేసారి 3 రకాల నూడిల్స్ను సిద్ధం చేస్తుంది. ప్రతి ఆర్డర్ పూర్తి కావడానికి 3 నిమిషాలే పడుతుంది. కాఫీ తయారీ, నేల శుభ్రపరిచే రోబోలతో సహా 10 కంటే ఎక్కువ రోబోలు ప్రస్తుతం రెస్టారెంట్లో పనిచేస్తున్నాయి.